ఈ సినిమా అందరూ చూడదగ్గ సినిమా అండి. అసలు ఈ సినిమా ఏంటంటే యుగానికి ఒకసారి వస్తాయండి ఇలాంటి సినిమాలు. యా ఇలాంటి సినిమాలు యుగానికి ఒకటి వస్తాయి. కాకపోతే దీన్ని తీయటం ఎంత ఎంత శ్రద్ధగా తీసారో చూసేవాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా చూసి దాంట్లో ఉన్న కంటెంట్ని, వాళ్ళు చెప్పిన త్రీ యూనివర్సెస్ని మనం అర్థం చేసుకుని మనలో ప్రతి మనిషి మనం మన అంటే మనకు కూడా ఈ మూడు కూడా మన జీవితంలో కూడా ఉంటాయండి. సో మన జీవితం దగ్గరగా ఆ మూడు యూనివర్సి యూనివర్స్ని మనలో కనెక్ట్ చేసుకుని దీని కనుక ఒక అవగాహనతో చూడగలిగితే కనుక రాబోయే రా NagAshwin సినిమాలు ఇంకా మనకు బాగా అర్థమవుతాయి. సో ప్రతి వాళ్ళు చూడ చూడదగ్గ సినిమా అండి ఇది.
అంటే NagAshwin ఇలాంటి సినిమా తీస్తాడని ఊహించారా సార్?
మేమండి యా డెఫినెట్గా అండి. ఎందుకు ఎందుకంటే ఫస్ట్ సినిమా ఎవడే సుబ్రహ్మణ్యం అంటే అది ఒక సెల్ఫ్. అలా సుబ్రహ్మణ్యం ఎవరు, అలా ప్రతి ప్రతి మనిషి అసలు సుబ్రహ్మణ్యం ఎవరు అనేది ప్రశ్న వేసాడు. సో తర్వాత జీవితం అంటే ఏంటి, లైఫ్లో జీవితం సరిగ్గా మహానటిలో తీశారు. సో మహానటి ద్వారా ఏంటంటే మనం మన జీవితాన్ని అంటే ప్రతి మనిషి అప్ అండ్ డౌన్స్ ఏంటి, లైఫ్ ఏంటి, సర్కిల్ ఏంటి, మనం ఎక్కడి నుంచి మన లైఫ్ ఎలా వెళ్తుంది అని ఒక అవగాహనతో లాస్ట్లో మనంతా రికలెక్ట్ చేశారు. అలాగే ఇప్పుడు మూడోది ఏంటంటే స్పిరిచువాలిటీ, అంటే స్పిరిచువాలిటీ సంబంధించిన విషయం. సో దీన్ని ఏంటంటే మన మహాభారతాల నుంచి మన యుగం యుగం ఎప్పుడు మొదలైంది, ఎలా అంతమవుతుంది, ఇలా ప్రతిసారి కూడా ప్రతిసారి ఇలాంటి యుగ ఇలా ఇలాంటి విషయాలు మనం ఏంటి గమనించాలన్నమాట. ఏదో సినిమా చూసాము వెళ్ళిపోయాము అని కాదు. సో దాంట్లో ఉన్న కంటెంట్ని గమనిస్తే కనుక చాలా అర్థం చేసుకుంటే దాంట్లో ప్రతి అంటే యుగాల్లో ఎలా మొదలైంది, ఎలా అంతమవుతుంది, ఆ సప్త చిరంజీవులు ఎవరు, ఒక్కో రోలు ఆ సినిమాలోకి ఎలా తీసుకొస్తున్నారు, సో దీన్ని తీసుకెళ్లే విధానం ఎలా ఉంది, ఫస్ట్ అశ్వత్థామ ఎందుకు వచ్చాడు, తర్వాత ఆ ప్రభాస్ని లింక్ చేసే విధానము అంటే నెక్స్ట్ రాబోయే సినిమాలు ఎలా ఉంటాయని చెప్పి నాగ NagAshwin ఒక థ్రెడ్ని గట్టిగా లాగి బిగించి వదిలేడు. సో ఈ థ్రెడ్ నుంచి ఎలాగైనా తీసుకెళ్ళొచ్చు. సో అంటే నెక్స్ట్ సినిమాలో కావాలంటే ఈ ప్రభాస్ వచ్చే రోల్ని ఇంకా పొడిగించుకుంటూ రాబోయే సినిమాల్లో వేరే క్యారెక్టర్ని దీంట్లో ఇంట్రడ్యూస్ చేసి సో మన ఇంగ్లీష్ ఇంగ్లీష్ సినిమాలో లాగా వీటన్నిటిని కూడా ఒక మంచి ఒక Kalki యూనివర్స్ని మనం రాబోయే రోజుల్లో చూడొచ్చు.
Masterpiece, masterpiece, iconic movie. చరిత్ర మొత్తం చరిత్ర చెప్పుకునే ప్రపంచ చరిత్రలో ఇండియన్ సినిమా అంటే కల్కి సినిమా అని తొడ కొట్టి మీసం తిప్పే ప్రతి ఒక్క ప్రేక్షకుడు ప్రపంచ దేశాల్లో చెప్పుకునే విధంగా NagAshwin మనల్ని గర్వ గర్వమైన ప్రేక్షకుడిగా తీర్చి.